హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ హుక్స్ కాజా పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈరోజు బ్యాక్ పార్ట్ పెట్టి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చంక భాగం వైపు డాట్ దగ్గర ఒక పావించ్ కూడా వదులుకుంటే మన క్లాత్ తగ్గకుండా సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఒక పావించ్ అనేది తగ్గకుండా ఉంటుంది. తర్వాత మెయిన్ డాట్ కోసం కూడా మెయిన్ డాట్ వదిలే దగ్గర సైడ్ జాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కూడా మనం పెంచుకుంటే మెయిన్ డాట్ వేసుకునేటప్పుడు కొంచెం క్లాత్ తగ్గుతుంది కదా, ఆ క్లాత్ తగ్గినప్పుడు మనకు కొంచెం సైడ్ జాయింట్లు కరెక్ట్గా రావడానికి కొంచెం కవర్ అవుతుందండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల హుక్స్ కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.